విజయవాడ నగరంలో వివిధ ప్రాంతాల్లో రెండు పాయింట్ ఏడు ఆరు లక్షల మంది వరద బాధితులున్నారని, వీరందరికీ సహాయక చర్యలు చేపడుతున్నట్టు ఏపీ సీఎం చంద్రబాబు తెలిపారు. సింగ్ నగర్లో పరిస్థితిని పరిశీలించినట్టు తెలిపారు. వరద నీరు ఇంకా పెరిగే అవకాశముందని, యుద్ధ ప్రాతిపదికన నష్ట నివారణ చర్యలు చేపట్టామని వివరించారు.
వాళ్ళు అలసిపోతున్నారు.
అన్న మైక్ పోతుందన్న, మైక్ పోతుందన్న, ఆడే పోతుందన్న.
అదే మరి ఫుడ్ కూడా సప్లై చేస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. కానీ ఆ సప్లైలో కొన్ని సమస్యలు వస్తున్నాయి. అవి కూడా ఒకసారి ఎస్డిఆర్ఎఫ్ని, ఎన్డీఆర్ఎఫ్ని, స్టేట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఇద్దరు రమ్మంటున్నాను హెడ్స్ని.
అన్న మాట్లాడారన్న, మాట్లాడారన్న అన్న మా మైక్ మైక్ అన్న, అన్న మైక్ వేసానన్న, వేసానన్న, వేసానన్న.
ఒకవేళ వాళ్ళకు కూడా రిలీవర్స్ని పెట్టుకొని ఏమేం చేయాలో అన్ని చేయడం కోసం ఒక పక్క వీళ్ళని యాక్టివైజ్ చేసి ఇప్పుడు రాత్రికి ఎన్ని బోట్లు వస్తాయో మళ్ళీ ఒకసారి రివ్యూ చేసుకుంటాం.
ఒక నిమిషం, ఆడే రావట్లేదా అన్న? కొంచెం దగ్గర పెట్టరా.
వచ్చిన బోట్లన్నీ కూడా ఆపరేషన్లో పెట్టి మన దగ్గర ఉండే ఫుడ్ అంతా సప్లై చేస్తూ ఉంటే కొంతవరకు రిలీఫ్ వస్తుంది.
వస్తుంది, వస్తుంది, వస్తుంది చూడన్న.
వాటరు, కొంత ఫుడ్. చాలామంది కొంతమంది లోపల ఉన్నారు, వాళ్ళు కూడా పాపం పేషెంట్లు కానీ లేకుంటే బాధల్లో ఉన్నారు. కొంతమంది కుటుంబ సభ్యులు బయట ఉన్నారు. అదే మరి లోపల చాలామంది ఉన్నారు, వాళ్ళు కూడా చాలామంది బాధల్లో ఉన్నారు. నేను వాళ్ళకు కొంత ఈ తీసుకుపోయినటువంటి ఫుడ్డు, అదే మాదిరిగా ఈ బిస్కెట్స్ ఇవన్నీ అందజేసాం, వాటర్ అందజేసాం. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. కష్టంలో ఉన్నప్పుడు వాళ్ళ ముఖంలో ఆనందం, ఒక ధైర్యం వచ్చింది. అదే మాదిరిగా ఒకరిద్దరు మేము రావాలి, ఎట్లా తీసుకెళ్ళండి అంటే వెనకాల ఎక్కించాం. అలాంటి ఒకటి రెండు చేయగలిగాం. అయితే ఏది ఏమైనా అందరికీ న్యాయం జరగాలి. ఇది కంటిన్యూగా నిరంతరం శ్రమ చేసి ఈ కష్టకాలంలో వాళ్ళ ఆత్మస్థైర్యం దెబ్బతినకుండా వాళ్ళని ఏ విధంగా తీసుకురావాలో అన్ని విధాలా ప్రయత్నం చేస్తాను. రాత్రి కూడా ఆ పని చేస్తాను. ఓటేసుకొని వెళ్ళిన తర్వాతనే నేనే తీసుకుపోయి ఫుడ్ కూడా, భోజనం, బిస్కెట్స్ అవన్నీ ఇచ్చాం. ఇస్తే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మంచినీళ్ళు కూడా ఇచ్చాం. దాంతో కూడా వాళ్ళలో చాలా ఆనందం కనపడింది. ఇంకా రాత్రికి ఎంతవరకు వీలైతే అంతవరకు నీళ్లు పుష్ చేయాలి, ఎంతవరకు వీలైతే అంతవరకు ఫుడ్ కానీ ఇవ్వగలిగితే కొంత రిలీఫ్ అందరిలో అక్కడి నుంచి బయట రావాలని కోరుకుంది. కొంతమంది పేషెంట్లు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, కొంతమంది యంగ్స్టర్స్లో కూడా కిడ్నీ పేషెంట్లు ఉన్నారు. చాలా అది విన్నప్పుడు ఒక్కొక్కరికి ఒక ప్యాథటిక్ స్టోరీ ఉంది.